నవంబర్ 15న రామోజీ ఫిల్మ్ సిటీలో జరగబోయే గ్లోబల్ ట్రేటర్ ఈవెంట్ కోసం మహేష్ బాబు ఫ్యాన్స్ మాత్రమే కాదు, అందరూ వేచి చూస్తున్నారు. దీనికి సంబంధించిన పలు కీలక సూచనలతో కూడిన వీడియోను విడుదల చేశాడు ఇప్పుడు దర్శకధీరుడు SS Rajamouli. ఈ వీడియో వైరల్ అవుతుంది. ఈ మెగా ఈవెంట్ ఏర్పాట్లు, నిబంధనలు ఎంత కఠినంగా ఉన్నాయో ఆయన వీడియో ద్వారా స్పష్టం చేశాడు.
మన ఈవెంట్ బాగా జరగాలంటే మీ అందరి సహకారం చాలా చాలా అవసరం. మన ఈవెంట్కున్న క్రేజ్ దృష్ట్యా, మనందరి సేఫ్టీ దృష్టిలో ఉంచుకొని పోలీస్ డిపార్ట్మెంట్ వారు సార్ చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు.
ఈ సందర్భంగా రాజమౌళి చెప్పిన కొన్ని విషయాలు ఈవెంట్కు వెళ్లాలనుకునే వాళ్లను కూడా ఆలోచనలో పడేశాయి. ముఖ్యంగా ఈ వేడుకలో పాల్గొనేందుకు సిద్ధమవుతున్న వాళ్ళు తప్పనిసరిగా పాటించాల్సిన షరతులను ఆయన గట్టిగా నొక్కి చెప్పాడు. ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనల నేపథ్యంలో చాలా పకడ్బందీగా ఈ ఈవెంట్ ప్లాన్ చేసుకున్నారు మేకర్స్.
రీసెంట్గా జరిగిన రకరకాల ఈవెంట్స్ని దృష్టిలో పెట్టుకుని పోలీస్ వారు ఈసారి చాలా చాలా స్ట్రిక్ట్గా ఉండబోతున్నారు.
రాజమౌళి చెప్పిన వాటిలో అత్యంత ముఖ్యమైన సూచన ఏంటంటే ఫిజికల్ పాస్. అది ఉన్నవాళ్లు మాత్రమే ఈవెంట్కు హాజరు కావాలని, ఫిజికల్ పాస్లు లేకుండా ఎవ్వరూ వేదిక వద్దకు రావద్దని ఆయన స్ట్రిక్ట్గా ఆదేశించాడు. అంతేకాకుండా ప్రతి పాస్ మీద ఉన్న QR కోడ్ను డౌన్లోడ్ చేసుకుంటే అందులో ఈవెంట్కు సంబంధించిన పూర్తి ఇన్స్ట్రక్షన్స్తో పాటు రూట్ మ్యాప్ కూడా ఉంటుందని వివరించారు. ఈ రూట్ మ్యాప్ ద్వారా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా సకాలంలో ఈవెంట్ స్థలానికి చేరుకోవచ్చని ఆయన తెలిపారు. పాస్ లేని వాళ్ళు వచ్చి ఇబ్బందులు పడొద్దని, అలాగే ట్రాఫిక్ సమస్యలు సృష్టించవద్దని దర్శకుడు విజ్ఞప్తి చేశాడు.
ఫిజికల్ పాసెస్ ఉన్న వాళ్ళు మాత్రమే మన ఈవెంట్కి రావాలి.
పోలీసులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పాడు. కాబట్టి వారు ఇంట్లోనే ఉండి ఈవెంట్ను ఎంజాయ్ చేయాలని రాజమౌళి కోరాడు. ఇది కేవలం పోలీసుల ఆదేశం మేరకేనని, అందరూ సహకరించాలని ఆయన అభ్యర్థించారు. చివరిగా ఈ ఈవెంట్ నిర్వహణపై ఉన్న కఠినమైన నిబంధనలను నొక్కి చెబుతూ కమిషనర్ ఇచ్చిన హెచ్చరికను వీడియోలో ప్రస్తావించాడు రాజమౌళి. ఏ చిన్న పొరపాటు జరిగినా ఈ ఈవెంట్ వెంటనే క్యాన్సిల్ చేయాల్సి వస్తుందని కమిషనర్ స్పష్టంగా చెప్పినట్లు జక్కన వెల్లడించాడు. అంటే ప్రేక్షకులు, అభిమానులు అత్యంత బాధ్యతగా, నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించాలని ఆయన కోరాడు. ఈ ఈవెంట్ విజయవంతం కావాలంటే ప్రతి ఒక్కరూ సహకరించడం తప్పనిసరి అని రాజమౌళి తెలియజేశాడు.
పోలీసు వారు ఈసారి చాలా చాలా స్ట్రిక్ట్గా ఉండబోతున్నారు. వారు ఇదంతా చేసేది మన సేఫ్టీ కోసం, మనందరి సేఫ్టీ కోసం కాబట్టి వారికి పూర్తిగా సహకరించి మన ఈవెంట్ని బ్రహ్మాండంగా చేసుకుందాం.